రాజులు పోయాయి, రాజ్యాలు పోయాయి. గతంలో రాజు మొత్తం పరిపాలకుడు అతనే, పక్క రాజు మీద దాడి చేసి ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటాడు. ఇప్పుడు రాజులు లేరు, ప్రజలు ప్రభుత్వాలను ఎంచుకుంటున్నారు. ఎంచుకుంటున్న ప్రభుత్వాలు తమ కోసం పనిచేయాలని కోరుకుంటున్నారు. కానీ ప్రభుత్వాలు ఆ పని చేయట్లేదు, ఒకరి మీద ఒకరు పగ తీర్చుకునే కార్యక్రమంలో బిజీగా ఉంటున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ పగ తీర్చుకోవడం, అరెస్ట్ చేయడం చేసింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేసింది. అసలు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారని సొంత పార్టీ ఎంపీనే తీసుకొచ్చి కస్టడీలో హెరాస్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఆ కేసులు కూడా నడిపిస్తున్నారు. ఆ కేసు ఎంతవరకు వచ్చినాయో తెలియదు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది కనుక మళ్ళీ వైసీపీ మీద, వైసీపీ వాళ్ళ మీద, వైసీపీ సోషల్ మీడియా మీద పడాలి, వైసీపీ ముఖ్య నాయకుడి మీద పడాలి. సో దానికోసం వీళ్ళు లిక్కర్ స్కామ్ అని ఒకటి ముందు బయట పెట్టారు. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి వీళ్ళ దగ్గర ఏదైనా ఒక ఎవిడెన్స్ ఉంటే డెఫినెట్గా ప్రభుత్వం చేతిలో ఉంది. డిస్టిలరీస్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు అదే డిస్టిలరీస్ వాళ్ళు తిరిగి సప్లై చేస్తున్నారు, వాళ్ళనే కంప్లీట్ కంటిన్యూ చేస్తున్నారు. అసలు ఈ డిస్టిలరీస్ అన్నిటికి కూడా లైసెన్స్ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈ అన్ని డేటా మొత్తం కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ఈ డేటాలో ఎక్కడ మిస్యూజ్ అయింది, ఎక్కడ అవినీతి జరిగే అవకాశం ఉంది, ఆ జరిగే అవకాశం ఉన్నదాన్ని మీరు తీసుకొని ఒక పుటప్ చేసి ఒక కేసుని కోర్టుకు ఫైల్ చేస్తే దానికి సంబంధించిన సపోర్టింగ్ ఎవిడెన్స్ సేకరించడం కోసం మేము పలానా వ్యక్తుల్ని పిలవాలి అని కోర్టుకు అడిగితే కోర్టే వాళ్ళకి కోర్టే పిలుస్తుంది, లేదా మీరు నోటీసులు ఇవ్వడానికి అనుమతిస్తుంది. మీరు నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి పిలవండి, మీరు ఆల్రెడీ తయారు చేసిన ఫైల్స్కి సపోర్టింగ్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయండి ఆ వ్యక్తుల దగ్గర నుంచి. ఆ వ్యక్తులు ఆ సపోర్టింగ్ ఎవిడెన్స్ ఇవ్వకుండా పారిపోతే వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్లు కోర్టు ఇస్తుంది. లేదా వాళ్ళ సపోర్టింగ్ ఎవిడెన్స్ ఇవ్వకుండా వాళ్ళు తాత్సారం చేస్తుంటే అందుకు తగ్గ చర్యలు తీసుకునే అవకాశం మీకుంది. కానీ ఇప్పుడు అలాగలేదు. లిక్కర్ స్కామ్ అని ఒకదాన్ని ముందు ఒకదాన్ని తయారు చేశారు, ఒక పేరు పెట్టేశారు. ఆ పేరు పెట్టేసి పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల్లో మధ్యలో దాని గురించి మాట్లాడేశారు వేల కోట్లు అని చెప్పేసి. ఆల్రెడీ ట్విట్టర్లోనూ, ఫేస్బుక్లోనూ, డైలీ పేపర్లోనూ, వాళ్ళ ఉన్న యూట్యూబ్ ఛానల్స్లోనూ మొత్తంలోనూ liquor scam, liquor scam, liquor scam. అందులో మిథున్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మరొకరు ఉన్నారు, మరొకరు ఉన్నారు. ముందు స్ప్రెడ్ చేసేశారు. వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేశారు, ఇన్ని వేల కోట్లు తీసుకెళ్లారు, ఇన్ని వేల కోట్లు ఆసియాకు పంపించారు, జడ్జిమెంట్ ఇచ్చేశారు. ఇప్పుడు తాపీగా దానికి సపోర్టింగ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి పోలీసులు స్టార్ట్ చేశారు. మిథున్ రెడ్డి ఉన్నాడు అన్నారు, మిథున్ రెడ్డి కోర్టుకు వెళ్ళాడు. అతని దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు చూపించండి, చూపిస్తే అతను అరెస్ట్ చేయడానికి మేము అనుమతిస్తాం. లేకపోతే సరైన ఆధారాలు, సరైన బేస్ లేకుండా అతన్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, కానీ విచారణకు సహకరిస్తాడని కోర్టే అంటుంది. అంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే కోర్టుకి అయిపోవచ్చు, ఇదిగో పలానా ఈ విషయంలో ఇతను మిస్యూజ్ చేశాడు అని. కోర్టుకి ఇవ్వలేకపోయారు, చెప్పలేకపోయారు. కేవలం అరెస్ట్ ఏదో కారణంతో అరెస్ట్ చేసి లోపల పెట్టాలనే తప్ప అసలు అక్కడ తప్పు జరిగితే ఆ తప్పుకి అతన్ని పట్టుకోవాలి, అతని దగ్గర ఏదైనా రికవర్ చేసి రికవర్ చేయాలి. ఇది ప్రజాధనం, రికవర్ చేసి మీరు ప్రజలకు ఇవ్వాలి. మీరు సవ్యంగా పనిచేస్తే ప్రజలు ఆనందిస్తారు. కాదు, మీ సమయం అన్నంతా అనవసరమైన విషయాల మీద పెడుతున్నారు. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు, దానికి కీలకమైన వ్యక్తి అన్నారు. అతను ఒక టెక్నికల్ సాఫ్ట్వేర్కి సంబంధించిన సపోర్టర్ నేను ఆ లెక్కకు సంబంధించి అంటున్నాడు. అతన్ని తీసుకొచ్చి ఏవేవో విషయాలని అతని దగ్గర నుంచి అడిగి ఒక ఫ్రేమ్ చేద్దామని తప్ప ముందు మీరు సేకరించిన అంశాలు ఏమిటో చెప్పండి, వాటిని కోర్టుకు పెట్టండి, వాటిల్లో సపోర్టింగ్ ఎవిడెన్స్ కోసం ఈ వ్యక్తుల్ని పిలవండి. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కోర్టుకు వెళ్ళినా కూడా అదే పరిస్థితి. నువ్వు విచారణకు సహకరించు, విచారణకు తీసుకెళ్లి విచారించండి అన్నారు. ఇప్పుడు అతను విచారణకు కూడా రాకుండా పారిపోయాడు. పారిపోయాడని ఇప్పుడు వీళ్ళు పత్రికలు వేస్తున్నారు. సో అతను వాళ్ళ ఫాదర్ని పిలిచారు. వాళ్ళ ఫాదర్కి ఏం తెలుస్తుంది? కొడుకు చేసిన అవినీతి ఏదైనా ఉంటే తండ్రికి ఏం తెలుస్తుంది? ఈ పరిస్థితి అంతా చూస్తుంటే ఇప్పుడే వీళ్ళు ఆధారాలు సేకరించడం ప్రారంభించారు. ముందుగానే ప్రచారం ప్రారంభించారు, ఆధారాలు మాత్రం ఇప్పుడు సేకరించడం ప్రారంభించారు అనగా కనిపిస్తుంది. ఇలా సమయం వృధా చేసుకోవడం, ప్రతిపక్షాల మీద దాడి చేయడానికి ప్రయత్నించడం వల్ల పోలీసు యంత్రాంగం, ఈరోజు పోలీసు యంత్రాంగం మీరు సహకరించింది, రేపు మీ ప్రభుత్వంపై ఇంకో ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వ యంత్రానికి ఇదే పోలీసు యంత్రాంగం సహకరిస్తుంది. మళ్ళీ ఈ రోజు ఎవరైతే ఒక నాయకులు పగ తీర్చుకోవడానికి ప్రయత్నించారో ఆ నాయకుల మీద వాళ్ళు పగ తీర్చుకుంటారు. నిజాయితీగా ఒక స్కామ్ జరిగినప్పుడు ఆ స్కామ్కు సంబంధించి సరైన ఎవిడెన్స్లు సేకరించడానికి మీకు పూర్తి హక్కులు ఉన్నాయి. ఆ ఎవిడెన్స్లు సేకరించండి, ఆ కేసులు కోర్టుకు పెట్టండి, అరెస్ట్ చేయండి, ప్రజలు ఆనందిస్తారు తప్ప కేవలం బురదల్లే కార్యక్రమాన్ని మాత్రమే కొనసాగిస్తూ ఉండటం మాత్రం కరెక్ట్ కాదు.